అంటే 5 సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా డిఎస్సి తీయలేదు, మోసం చేశారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అన్నారు, ప్రతి సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ కూడా తీయలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆల్రెడీ మొదలుపెట్టారు డిఎస్సికి సంబంధించి. ఇప్పటికే టెట్ అయ్యింది. జూను అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినసరికి ఎగ్జామ్ కూడా అన్నీ చేసేసి ఖచ్చితంగా అప్పుడు పోస్టులు ఇచ్చి స్టార్టింగ్కే పోస్టులు ఇచ్చే పరిస్థితులు ఇవాళ ఎన్డీఏ కూటమి ఉంది. అదే కాకుండా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పాను కానీ, లేకపోతే రీసెంట్గా మన కొవ్వూరులోనే పెట్టాం మెగా జాబ్ మేళా. దాదాపుగా 35 కంపెనీలతో పిలిపిస్తే 1200 మంది పైగా వచ్చారు. 700 మందికి సాయంత్రం కల్లా కాల్ లెటర్లు ఇచ్చి పంపించాం ఫస్ట్ టైం. అలాగే ప్రతి 5-6 నెలలకు ఒకసారి కూడా పెట్టి చేయాలని చెప్పిన తలంపుతో కూడా ఉన్నాం. ఇవాళ పట్టభద్రులుగా ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కానీ అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి సమస్యలు ఏదైనా ఉన్నా పరిష్కారం చేసుకోవాలన్నా అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థిని కనుక మనం పెట్టుకున్నట్లయితే కనుక అవకాశం ఉంటుంది. ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీకు నిన్న గ్రూప్ 2 రాసిన వాళ్ళు ఎవరున్నారు ఇందులో? గ్రూప్ 2 ప్రిలిమినరీ పాస్ అయ్యి మెయిన్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో వాళ్ళు సరిగా ఇవ్వలేదు. దాన్ని రోస్టర్ ఇంప్లిమెంటేషన్ ఏదైతే ఉందో దాన్ని సరిగా లేని కారణంగా చాలామంది గ్రూప్ 2 రాసినటువంటి అన్ఎంప్లాయ్మెంట్స్ అందరూ కూడా కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏం చెప్పిందంటే, ఉద్యోగ ఏదైతే నోటిఫికేషన్ అటువంటి ఇచ్చినటువంటిది ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం సరి చేసుకుని మీరు ఎగ్జామ్ పెట్టుకోండి అని చెప్పని ఇచ్చింది. అది నిన్న నుంచి ఎక్కడికక్కడే ఆందోళన చేస్తూ ఉన్నారు. దానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా రాత్రినే ఒక క్లారిటీ ఇచ్చింది. అది వాళ్ళు కొంత పేపర్లో వచ్చింది, మిగతాది కూడా ఈరోజు వస్తుంది. ఏపీపీఎస్సీ అనేది ఒక అటానమస్ సంబంధించిన బాడీ. అది ప్రభుత్వం నియమించినప్పుడు కూడా అటానమస్ బాడీకి సంబంధించి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెప్పారు, ప్లస్ లెటర్ కూడా పంపించారు. ఏదైతే రాష్ట్ర ఇంప్లిమెంటేషన్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అది క్లియర్ చేసిన తర్వాత మీరు ఎగ్జామ్ పెట్టండి, అప్పుడు వరకు కూడా ఎగ్జామ్ వాయిదా వేయండి అని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు ఆల్రెడీ ఏపీపీఎస్సీకి లెటర్ పంపించారు. అది ఆల్రెడీ ఈరోజు ఇప్పుడే ఒక టెలికాన్ఫరెన్స్ జరిగింది, దాంట్లో ముఖ్యమంత్రి గారు నోటీసులు కూడా పెట్టడం జరిగింది. మనం ఆల్రెడీ రాత్రే పంపించాం వాళ్ళకి. వాళ్ళు నిర్ణయం తీసుకున్న వెంటనే దాన్ని వాయిదా వేయాలి, ఏదైతే ఉందో దాన్ని సరి చేసిన తర్వాత చేయాలని చెప్పున్నారు. దాన్ని బట్టి గ్రూప్ 2 రాసినటువంటి ఎవరైతే నిరుద్యోగ యువత యువకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇది ఒక తీపి కబురు అని చెప్పని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇదే కాకుండా భవిష్యత్తులో ఏ పనులున్నా, ఏ ఉద్యోగాలు కానీ ఇతర అంశాలు కానీ ఏదున్నా సరే ఖచ్చితంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళే చేయగలరు. కాబట్టి ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరు వచ్చినా దాన్ని ఏమీ చేయలేరు. కాబట్టి మీకు ఏ సమస్యలు ఉన్నా, మీ స్కూల్కి సంబంధించి, మీ యాజమాన్యానికి సంబంధించి కానీ, లేకపోతే మీకున్నటువంటి కుటుంబ సమస్యలు కానీ, వ్యక్తిగతంగా సమస్యలు కానీ, లేకపోతే ఉద్యోగాలకు సంబంధించి కానీ ఏ సమస్యలు ఉన్నా అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు పైన ఉన్నారు. లోకల్ ఎమ్మెల్యేగా ఇక్కడ నేనున్నాను.
కాబట్టి మీ యాజమాన్యానికి కానీ మీకు కానీ ఏ విషయాలు ఉన్నా సరే మేము ఖచ్చితంగా మీకు చాలా దగ్గరలోనే మా ఆఫీస్ కూడా ఉంది, వచ్చి కలవచ్చు, లేదా ఫోన్ ద్వారా కూడా మీరు మాట్లాడి మీ సమస్యలు ఏదైనా పరిష్కారం చేసుకోవచ్చు. కాబట్టి అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థిని మనం నెగ్గించుకున్నట్లయితే రేపు మన సమస్యలు ఏదైనా ఉపయోగం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరంతా కూడా మీకు ఎవరైతే గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారికి ఓటేసి మీరంతా కూడా గెలిపించాలని చెప్పని మనస్ఫూర్తిగా.
అందరికీ నమస్కారం. నా పేరు కేవీ రమణ, సిద్ధిగారు యూత్, పంగిడి, కొవ్వూరు. నేను టీడీపీ కార్యకర్తని. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారిని అత్యధిక ఓట్లతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా గత 2-3 రోజుల నుంచి గ్రూప్ 2 రాసినటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంటంటే గడిచినటువంటి ప్రభుత్వంలో రోస్టర్ ఇంప్లిమెంటేషన్ ఏదైతుందో అది సిస్టమేటిక్ లేకోకుండా గ్రూప్ 2 రాసినటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఇబ్బంది కలిగేట విధంగా నోటిఫికేషన్ ఇచ్చి ఆల్రెడీ ప్రిలిమ్ ఎగ్జామ్ కూడా జరిగింది. దాని మీద నిరుద్యోగులు అయినటువంటి గ్రూప్ 2 రాసినటువంటి యువతి యువకులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. దాని మీద కోర్టు స్పందించి రాష్ట్ర గవర్నమెంట్ తోటి ప్రభుత్వంతో మీరు మాట్లాడుకుని సరిచేయించుకుని మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి సూచించింది. దాంతో నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా గత 2 రోజుల నుంచి కూడా ఆ రోస్టర్ ఇంప్లిమెంటేషన్ జరిగే వరకు ఎగ్జామ్ నిర్వహించొద్దు, వాయిదేయండి, దాన్ని సరిచేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. దాంతో గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమినటువంటి ప్రభుత్వం స్పందించింది. నారా లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. ఏదైతే ఏపీపీఎస్సీ ఉందో అది ఒక ఇండిపెండెంట్ బాడీ కాబట్టి ఆ బాడీకి ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక లేఖ పంపించారు. ఆ లేఖలో చాలా స్పష్టంగా చెప్పారు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏదైతే రోస్టర్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని సరిచేసిన తర్వాత ఎగ్జామ్ని నిర్వహించండి, అప్పుడు వరకు ఎగ్జామ్ని వాయిదా వేయండి అని చెప్పని జనరల్గా ప్రతినిధుల్ని పంపించి మాట్లాడించడమే కాకుండా లెటర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపుని పంపించడం జరిగింది. అది ఈరోజు చాలా స్పష్టంగా కూడా బాబు గారు యొక్క టెలికాన్ఫరెన్స్ దాంట్లో కూడా చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా నిన్నను కూడా విషయం న్యాయ నిపుణులతో మాట్లాడి సరిచేస్తామని చెప్పారు. ఖచ్చితంగా అందరి యొక్క నిరుద్యోగ యువతి యువకుల యొక్క ఆలోచన మేరకు దానిని వాయిదా, ప్రస్తుతానికి ఎగ్జామ్ని వాయిదా వేసి భవిష్యత్తులో కూడా ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైతే ఉందో రాష్ట్ర ఇంప్లిమెంటేషను దాన్ని సరిచేసిన తర్వాతే తిరిగి మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పని కూడా ఇవాళ ప్రభుత్వం దాని మీద ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి నిరుద్యోగ యువతి యువకులు గ్రూప్ 2 రాసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎటువంటి ఆందోళన చెందన అవసరం లేదని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా మీ అందరికి కూడా ఇది తెలియజేయాలని చెప్పిన ఆలోచనతో ఈరోజు పత్రికా సోదరులందరూ కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. కాబట్టి ఎటువంటి ఆందోళన గ్రూప్ 2 రాసినటువంటి యువతి యువకులందరూ కూడా ఎటువంటి ఆందోళన చెందన అవసరం లేదని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.